రామచంద్రమూర్తి అరణ్యవాసానికి వెళ్ళిపోయాడు సీతాలక్ష్మణులతో. భరతుడు అన్నగారిని వెనక్కి తీసుకొస్తానని కౌసల్యని, సుమిత్రని, కైకేయిని, వశిష్ఠాదులను, పరివారాన్ని అంతటినీ తీసుకుని అరణ్యానికి వెళ్ళాడు. రాముడికి తెలియదు తండ్రి చచ్చిపోయాడని. వెళ్ళి చెప్పాడు. చెప్పిన తరువాత రాముడు అన్నాడు, విశేషంగా ఏడిచాడు. తండ్రి చచ్చిపోయాడు అని తెలిసిన తరువాత ఎంతటి మహాజ్ఞాని అయినా ఏడవవలసిందే. ఎవరు మినహాయింపు అని చెప్పారంటే ఒక్క సన్యాసి మాత్రం ఏడవక్కర్లేదు, సర్వసంగ పరిత్యాగి కాబట్టి. కానీ సన్యాసికి కూడా తల్లిదండ్రుల విషయంలో ఎంత నియమం చెప్పారంటే, ఆయన ఏ బట్టతో కూర్చుని ఉన్నాడో, అంటే ఏ కాషాయం బట్టతో, ఆరేసిన బట్ట కాకుండా ఏ బట్టతో కూర్చుని ఉన్నాడో, ఏ బట్టతో కూర్చుని ఉండగా తండ్రి మరణాన్ని కానీ తల్లి మరణాన్ని కానీ విన్నాడో అదే బట్టతో ఉత్తర క్షణం వేదిక దిగిపోయి వెళ్ళి సచీల స్నానం చెయ్యాలి. ఆ బట్టతోటే స్నానం చేయాలి. తండ్రికి అంతకన్నా సన్యాసి చెయ్యక్కర్లా. తల్లికైతే అసలు తల్లి విషయంలో చెప్పిన ధర్మం వింటే తెల్లబోతాం మనం. తండ్రి గారైతే సన్యసించిన వ్యక్తి దగ్గరికి వస్తే అందరితో పాటే వరుసలో వచ్చి నమస్కారం చేసి వెళ్ళిపోవాలి. కొడుకు సన్యసిస్తే తన కడుపున పుట్టిన కొడుకైనా నమస్కారం చేయాలి. తల్లి వస్తే సన్యసించిన వ్యక్తి అయినా సరే లేచి నిలబడి ఆదరంతో నమస్కరించాలి. ఏదో కాకతాళీయంగా ఇలా అనకూడదు. అమ్మ వస్తోంది అంటే అమ్మ అక్కడ కనపడితే ఇక్కడ లేచి నిలబడి నమస్కార ముద్ర పట్టి అమ్మ వెళ్ళిపోయే వరకు నమస్కార ముద్రతో నిలబడాలి. తల్లి విషయంలో శాస్త్రం అంత జాగ్రత్త చెప్పింది. ఎక్కడి ధర్మం అక్కడే. రాముడికి తెలియదు దశరథుడు చనిపోయాడని. చెప్పాడు భరతుడు వచ్చి, అన్నయ్య నాన్నగారు చనిపోయారన్నయ్య అన్నాడు. విశేషంగా ఏడ్చాడు. ఏడ్చినటువంటి రాముడు కౌసల్య, సుమిత్ర, కైకేయి భర్త పోయాడు, పైగా వాళ్ళు అప్పటికే కొంత వయసు మీరింది, ఆ బాధ చేత ఎక్కలేకపోయారు కొండ. మెల్లమెల్లగా ఎక్కుతున్నారు. రాముడు ధర్మమూర్తి, పెద్ద కొడుకు. తండ్రి మరణవార్త విన్నాడు. అక్కడ కూడా ఆయన ధర్మం తప్పడు. ఆయన భార్యని పిలిచాడు సీతమ్మని. పిలిచి అన్నాడు, సీతా పురస్త్వాద్వ్రజతు త్వమేనమభితో వ్రజ, నువ్వు ముందు నడు, నేను నీ వెనకాతల నడిచొస్తాను. ఎందుకని అంటే పెళ్ళయిన తర్వాత భర్త ముందు నడుస్తాడు, భార్య వెనక నడుస్తుంది. అంటే అది మంగళప్రదమైన నడక అంటారంటే ఎప్పుడూ అలా నడవాలని కాదు. ఇంట్లో బయలుదేరినప్పుడు ముందు భర్త అడుగు వెయ్యాలి, వెనక భార్య వెయ్యాలి. ప్రయాణ సాధనం ఎక్కేటప్పుడు భార్య ముందు ఎక్కాలి, భర్త తర్వాత ఎక్కాలి. మీరు రామాయణం చూస్తే వేదంలో చెప్పబడిన ధర్మాలన్నీ రాముడు పాటిస్తాడు. పరమాద్భుతం అంటే అసలు శ్రీరామాయణం. కౌసల్య వెనకాతల వచ్చి మెల్లిగా మెట్లెక్కుతూ అక్కడే ఉన్నాడు రాముడిని పర్ణశాల వంక చూస్తూ ఎక్కింది. దర్భల మీద గారపిండి ముద్దలు కనపడ్డాయి. ఆవిడ ఓ మాట అంది, ఏడుస్తూ అంది, నా కొడుకు గారపిండి తింటున్నాడనమాట. సార్వభౌముడు, దశరథుడి కొడుకు, ధర్మాత్ముడు, అన్ని లక్షణములున్నవాడు గారపిండి ముద్దలు తింటున్నాడు కాబట్టి ఇవాళ తన తండ్రికి గారపిండి ముద్దతో శ్రాద్ధం పెట్టాడు అంది. కొడుకు దేనితో అన్నం తింటున్నాడో, ఎంత ఐశ్వర్యంతో ఉన్నాడో అంతకన్నా ఎక్కువ కానీ అంతకన్నా తక్కువ కానీ శ్రాద్ధంలో వాడకూడదు. తను గారపిండి తింటున్నాడు, తండ్రికి గారపిండి ముద్దతోటే శ్రాద్ధం పెట్టాడు. ధర్మం వేదంలో ఏం చెప్పారో రామాయణంలో రాముడు పాటించి చూపిస్తాడు. అందుకే పురాణములు, కావ్యములు, ఇతిహాసములు చదివితే ధర్మం తెలుస్తుంది. ఓ, మనం ఇలా బ్రతకాలన్నమాట అని అర్థమవుతుంది. అవి దాటితే శిష్టాచారం, చదువుకున్న పెద్దలు ఎలా ప్రవర్తిస్తారో అలా ప్రవర్తించాలని అర్థమవుతుంది. ఆఖరికి సమాజంలో అటువంటి పెద్దలతో పరిచయం కూడా నాకు లేదండి అంటే అంతరాత్మ ప్రబోధం. అంతరాత్మ లోపల నుంచి చెప్తూ ఉంటుంది, అలా వద్దు, అలా చెయ్యకు, ఇలా చెయ్యి, తప్పు, ఎందుకు అలా చేస్తావని చెప్తూ ఉంటుంది. కనీసం అంతరాత్మకి కట్టుబడాలి. ఈ ఐదు ధర్మమునకు ప్రమాణములు. ఈ ఐదే ధర్మాన్ని చెప్పడానికి అధికారులు. ఆరవది ఇక లేరు. ఎవ్వరూ కూడా ఇక ధర్మమును చెప్పడానికి అధికారులు కారు. ఈ ఐదుగురే ధర్మాన్ని చెప్పడానికి అధికారులు. శృతి, స్మృతి, పురాణము, శిష్టాచారము, అంతరాత్మ, ఈ ఐదు ధర్మాన్ని చెప్తాయి. ఈ ఐదు చెప్పిన ధర్మాన్ని లోకంలో మిగిలిన వాళ్ళందరూ కూడా dharma ప్రచారము అన్న పేరుతో ప్రచారం చేస్తారు.